రైటర్స్ అకాడమీ చైర్మన్ వివి రమణమూర్తి ఇక నుండి ప్రతి ఏడా రచయిత చెప్పినట్టు ఎం చలపతిరావు పేరుతో అవార్డు, దాసరి షార్ట్ ఫిల్మ్ అవార్డులను అందజేస్తామని, ఇందుకు గాను ప్రయత్నాలు చేపడతామని రైటర్స్ అకాడమీ అధినేత వివి రమణమూర్తి వెల్లడించారు. సభలో ఆయన మాట్లాడుతూ జర్నలిస్టు ధృవతార మానికొండ చలపతిరావుపై పుస్తకం రాయడం అభినందనీయమన్నారు. చలపతిరావుకు మాజీ ప్రధాని జవహర్లాల్ నెహ్రూతో సాన్నిహిత్యం ఉందన్నారు. ఆయనకు విశాఖ అంటే ఎంతో ఇష్టమని, అందుకనే విశాఖలో పుస్తకావిష్కరణ సభ ఏర్పాటు చేసినట్టు తెలిపారు. భారతీయ జర్నలిజంలో ఆయన ధృవతారగా ఎదిగారన్నారు. సమసమాజం కోసం కృషి చేశారని, అందుకే ఆయన ఒక సందర్భంలో ప్రధాని నెహ్రూతో కూడా విభేదించారని గుర్తు చేశారు. టీ తాగడానికి వెళ్లి టీ స్టాల్ వద్ద టీ తాగుతూ చనిపోయారని, అక్కడ ఆయన గురించి ఎవరికీ తెలియలేదని, మార్చురీలో 24 గంటలు ఉన్నా ఎవరూ గుర్తించలేదని తెలిపారు. చలపతిరావు కనిపించడం లేదని అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ కలత చెందడంతో పోలీసులు మిస్సింగ్ కేసు పెట్టి మార్చురీలో ఉన్నట్టు గుర్తించడంతో ఆయన మరణం వెలుగులోకి వచ్చిందన్నారు. దాసరి ఉదయం పత్రిక ద్వారా మీడియా స్వేచ్ఛ అంటే ఏంటో చూపించారని, అలాగే జర్నలిస్టు చలపతిరావు కృషి చేశారని గుర్తు చేశారు. ప్రజల పత్రిక ఉండాలని దాసరి భావించి 1983లో ఏబీకే ప్రసాద్ ఎడిటర్గా ఉదయం ప్రారంభించారని, 150 రూపాయలకు ఆంధ్రజ్యోతిలో పనిచేశానని, ఏబీకే ప్రసాద్ ఇంటర్వ్యూ చేయడంతో 650 రూపాయల జీతానికి ఉదయంలో చేరానని గుర్తు చేశారు. అదే సమయంలో పీపుల్స్ వార్ నేత కొండపల్లి సీతారామయ్యతో ఇంటర్వ్యూ చేశానని, అది ప్రచురించే ధైర్యం ఎవరికీ లేదని ఒక్క ఉదయంలోనే రావడం జరిగిందన్నారు. అప్పుడు డాల్ఫిన్ హోటల్లో దాసరికి చెప్పడంతో ఆయన ఎంతో సంబరపడ్డారన్నారు. ఇంటర్వ్యూ పత్రికలో వచ్చాక తనను అరెస్టు చేయాలని ఎన్టీఆర్ ప్రభుత్వం చూసిందని, పోలీసులు తన కోసం గాలించారన్నారు. ఎన్టీఆర్ దాసరికి భయపడతారని, తాను దాసరి వద్ద ఉన్నానని తెలిపారు. దాసరి వంటి పత్రికా అధినేతలు నేడు లేరని, జర్నలిజంలో నాటి పరిస్థితి లేదని ఆవేదన వ్యక్తం చేశారు. సమన్వయకర్త మేడా మస్తాన్ రెడ్డి మాట్లాడుతూ చెన్నైలో కటకటాల రుద్రయ్య షూటింగ్లో దర్శకుడు దాసరిని చూడడం జరిగిందని గుర్తు చేసుకున్నారు. ఘోస్ట్ రైటర్గా దాసరి నాటకాలకు, సినిమాలకు పనిచేశారని, అదేవిధంగా అందం కోసం పందెం చిత్రానికి అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేశారని తెలిపారు. చాలా పేద కుటుంబం నుండి దాసరి వచ్చి ఉన్నత స్థాయికి ఎదిగారన్నారు. ప్రొఫెసర్ కొత్తూరు రమణ మాట్లాడుతూ దాసరి తన దగ్గర పనిచేసిన వారందరికీ ఇన్సూరెన్స్ చేయించారని, వారంతా నేడు లక్షలు సంపాదించి కుటుంబాలతో సంతోషంగా ఉన్నారన్నారు. దాసరి మరణం సినిమా రంగానికే కాదు, సామాజిక రంగానికి కూడా తీరని లోటని తెలిపారు. భారత ఫిలిం ఇండస్ట్రీలో దాసరి ఒక లెజెండరీ అని కొనియాడారు. కార్యక్రమంలో ప్రముఖులు డాక్టర్ కేవీఎస్ మూర్తి, పిలానిల తిలక్, పాత్రికేయులు, సాహిత్య అభిమానులు పాల్గొన్నారు.